వీళ్ళకి పని చేసేడు శత కాదు ఎంపీ పని చేస్తున్నాడు ఢిల్లీకి వెళ్ళి గవర్నమెంట్కి వెళ్ళి శాంక్షన్ చేస్తున్నాడు అంటే దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుని కూడా శాతం కాదు ముసలవాడు చేతులు కలిపాడు కార్యకర్తలకి దుమ్ము దువులు కోత లేడు లెటర్ లిటరేట్లు కొట్టించుకుంటలేడు మతి వీకింది మోకాళ్లకు జారింది మెదడు ఈ ప్రెస్ మీట్ అయినాక అధికారులకు జరుతది ఎందుకు కొట్టించుకుంటులేట లెటర్ అంట రేవంత్ రెడ్డి అంటే ఆయనకు మంత్రి పదవి ఇచ్చినాక కొట్టించుకుంటారట లిటరేటు అప్పటిదాకా లిటరేట్ కొట్టించుకుంటలేడు బోధన లేడు చేతులు కలుపుతలేడు మొన్న ఎలక్షన్లు ఇప్పుడు అయినాయి కదా ఎలక్షన్ రెండు బీజేపీ కలుపుతుంది కదా ఆడ టీచర్లని గ్రాడ్యుయేట్లని ఓటర్లను పిలుచుకుంటే బెదిరించుకుంటే పంపించాడు ఓటేయకపోతే మీ సంగతి చూస్తాను పూర్తిగా మతసీమితం బీకింది నీకు పనిచేత కాదా పని చేసిన చేయనీయవు ఏందంటే కడకు కదరబట్టలు వేసుకోవాలి బుగ్గ తిరగాలి మందికి పని చేయద్దు చేసేటోని చేయనీయద్దు పోకడలు పోవాలి బోధన ఉంటది జిల్లాకు మూలకి ఆల్రెడీ తెచ్చింది మేము కొత్త బిల్డింగ్ పైసలు ఇప్పించినాము కట్టించేసినాము నయా పైసా కరప్షన్ ఉండదు పని అయిపోయింది ఆ బోధనలో రెండు ఫ్లైఓవర్లు లేవు ఇన్ని రోజులు ఏం బీకిండ నలభై ఏళ్ళని ఇస్తున్నాడు ఏం పీకింది లేదు పెట్టింది లేదు ఒకడో ఒకటి వీక్తున్నాడు రాదు ఫాల్తు నెంబర్ వన్ ఆ జిల్లాల తెల్లబాటలు వేసుకొని తిరుగుడు తప్ప ముసలి ఏం కాదు అనవసరంగా మూడు నెలలు వేస్ట్ సగం బిల్డింగ్ కట్టేస్తాం మూడు నెలల్లో నిజామాబాద్ రూరల్ సెగ్మెంట్ కు వస్తుందండి అది కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆడ మేమేమో పార్టీలను పట్టించుకోకుండా రాజకీయాలు పక్కకు పెట్టి అన్ని పార్టీలతో కోఆర్డినేట్ చేసుకుని జిల్లా ప్రజలకు మేలు జరగాలని కన్వీనియంట్ చేసుకుంటా ఉంటే ముసలు పెద్ద పోకడలు పోయి గవర్నమెంట్ సెక్రటరీ లెవెల్ లో పెద్ద హీరోయిజం అనుకుంటున్నా భూపతి రెడ్డి గారు ఏం అండి రూరల్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏం చేస్తున్నావు నీకు ఎపితి కదా నేను గది కూడా చాదగాదా మీకు ఎయిర్పోర్ట్ వరంగల్ క్లియర్ అయిపోయింది జగరంపల్లిలో ఎయిర్పోర్ట్ కూడా పెండింగ్ ఉన్నది ఏం చేస్తున్నాడు భూపతి రెడ్డి నలభై నలభై ఏళ్ళ నుంచి సీనియర్ లీడర్ నువ్వు గల్లీ లీడర్ లెక్క చేస్తున్నావు రెడ్డి జిల్లా నాయకులు లెక్క అను లా కేంద్రీయ విద్యాలయం ఉన్నది నవోదయా తీసుకపోయి కూడా బోధన పెడితే మూలకదా జిల్లాకి మంత్రి పదవి కావాలంటే బుద్ధి లేకుండా నా ఆ పైసా పనిచేసిన లేదు బోదానికి